టోకెన్లు మాకు రాత్రి 1 గంటకి ఇస్తాం, 12 గంటలకు ఇస్తాం అని చెప్పి 9 గంటలకు ఇచ్చారు. టోకెన్లు అయిపోయాయి. పోనీ మామూలు దర్శనం ఫ్రీ దర్శనం చేసుకుందాము, మధ్యాహ్నం దాకా దర్శనం ఉందన్నారు. ఆ దర్శనంకి వస్తే టోకెన్లు లేవు, ఇప్పుడు వెళ్ళడానికి వీల్లేదంటున్నారు. రిజర్వేషన్లు పోతున్నాయి, దర్శనమే లేదు. ఇప్పుడు మేము ఏం చేయాలి? వెనక్కి తిరిగి వెళ్ళడానికి కూడా లేదు. దేవుని చూడకుంటే వెళ్ళకూడదు. ఏం చేయమంటారు చెప్పండి?
దేవుడు కొండెక్కి దేవుని చూడకుండా వెళ్ళకూడదు. మా పరిస్థితి ఏంటి?
కొండెక్కిందా దేవుని చూడకుంటే వెళ్ళకూడదు. ఇప్పుడు ఏం చేయాలి మనం?
రాత్రి 8:30కు 9కో వదిలేశారు. మేము కిందకి వెళ్ళే వచ్చాం, టోకులు లేవంటున్నారు. వైకుంఠానికి చెడ్డం, మామూలు దర్శనానికి చెడ్డం. మరి మా పరిస్థితి ఏంటి ఇప్పుడు? ఏ దర్శనానికి అయిపోతే మేము ఏం చేయాలి?
లేదు.
మేము ట్రైన్ రిజర్వేషన్ ఆదివారం నాడు చేయించుకున్నాం. మరి మాకు ఇప్పుడు ఏ దర్శనం లేకపోతే ఇంతమంది ఏమైపోవాలి? మాకు ఏదో ఒకటి ఇప్పుడు చెయ్యాలి కదా.
వాళ్ళు 2:30కి ఇస్తానన్నారు దర్శనం టికెట్లు. అలాంటిది నిన్న 8:30కి, నిన్న రాత్రి 8:30కి ఇచ్చేసారు. ఇప్పుడు ఫ్రీ దర్శనం లేదు. కింద సంవత్సరం ఇవ్వాలని వెళ్ళాం ముందు రోజున. ఇప్పుడు ఆ దర్శనం కూడా లేదు. ఇప్పుడు మా ట్రైన్ టికెట్లు ఏం చేసుకోవాలి? ప్రతి కౌంటర్ దగ్గర ఇదే మాట, ఎలాంటి టికెట్లు తెచ్చుకొని పంపిస్తాం అంటున్నారు. ఎవరు పంపిస్తారు అసలు? ఏడి దేనికొచ్చి వాడుకోవడానికి కదా? అంతే ద్వారాలు డబ్బులు కట్టుకుని దేనికొచ్చి దేవుడి దర్శనానికే కదా. దర్శనాలకి రావద్దు ఎవరును. మేము డబ్బులకి అమ్ముకుంటున్నాం, 1000కి 2000కి అమ్ముకుంటాను అప్పుడే చెప్పాలి. రావడం మానేస్తాం కదా. 2,000కి 3,000కి అమ్ముకుంటాను అనేది అప్పుడు దేనికి? ఎప్పుడూ లేదు. ఈ సంవత్సరం ఇలాగా, కిందటి సంవత్సరం అలాగే చేస్తారు, ఈ సంవత్సరం అలాగే. అప్పుడు రావద్దని చెప్పేయాలి పేపర్లోనే.
ఇన్నాళ్ళు లేదు.
4 నెలల క్రితం చేసుకున్నారు.
ఈ గత 4 సంవత్సరాల నుంచి ఇలాంటి దుర్మార్గం. ఎంత ఖర్చు పెట్టినా ఎక్కడెక్కడి నుంచి భక్తులు వచ్చాం. టికెట్ల లైన్లోనే ఉండమంటారు, విష్ణువాసం అంటారు. అక్కడికి వెళ్తే 27వ తేదీ ఇస్తారంట. ఈరోజు డేట్ ఎంతండి? 22. 27 వరకు మేము ఏం చేయాలి? అదేదో ముందే చెప్పాలి కదా. తిరుపతిని ఎంత భ్రష్టు పట్టిస్తున్నారా? మా భక్తులతో ఆడుకుంటున్నారా? ట్రైన్ టికెట్లు వేస్ట్, రిజర్వేషన్ మా భక్తులతో ఆడుకుంటున్నారా? తిరుపతిని ఏం చేద్దామని మీరు చూస్తున్నారు? ఎంత రాజకీయమా?
ఇవాళ దర్శనానికే.